నమస్తే అండి, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజ్. ఇవాళ ఫ్రెండ్స్ మీకు ఒక semi gated flat 3 BHK east north corner, main entrance north east నుంచి ఉంటుందండి. ఇది మీకు నేను కొత్తపేట కమర్షియల్ ట్యాక్స్ కాలనీలో చూపించబోతున్నా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి videos కోసం అని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. సో మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఫ్లాట్స్ ఏనండి. ఇది వచ్చేసి మీకు టీబీజీ పెర్ల్ అంటారు దీన్ని. ఈ టీబీజీ పెర్ల్ అనేది వచ్చేసి మీకు చాలా మంచి సెంటర్లో ఉంటుంది, సెమీ గేటెడ్ అండి. ఇది టోటల్ 55 ఫ్లాట్స్ ఉంటాయి. ఇవి దీంట్లో మనకి 5th ఫ్లోర్లో ఒకటి అవైలబిలిటీ ఉంది విత్ 2 కార్ పార్కింగ్స్. మీకు పార్కింగ్ ఏరియా కూడా చూపిస్తాను, అలాగే మీకు ఎలా ఉంటుంది, దాని యొక్క లోపల మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది అది కింద చూపించి తర్వాత మీకు పైకి కూడా తీసుకుపోయి లోపల కూడా చూపిస్తా. ఎక్కడా కూడా మీరు స్కిప్ కాకుండా వీడియోని చూడమని నేను కోరుతున్నాను అండి. ఇప్పుడు మీరు ఇది లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇది మీకు గ్రౌండ్ ఫ్లోర్లో మీకు కనిపిస్తున్నటువంటి ఇదండి. ఇక్కడ సెక్యూరిటీ వింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ 24 అవర్స్ సెక్యూరిటీ వింగ్ ఉంటుంది. మిమ్మల్ని లోపలికి తీసుకెళ్లాలంటే వాళ్ళని దాటుకొని మనం లోపలికి రావాల్సి వస్తుందండి. అంత ప్యూర్లీ సెక్యూరిటీ ఉంటుంది. మెయింటెనెన్స్ పరంగా 2000 అనేది మీకు మెయింటెనెన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇది 2000 మెయింటెనెన్స్ అండి. ఇది 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. వాచ్మెన్ ఉంటారు, అలాగే స్వీపర్స్ ఉంటారు, ఎప్పటికప్పుడు నీట్గా ఉంచడానికి వీలుగా. ఇట్లా మీరు మనం ఇలా లోపలికి ఎంటర్ అయినప్పుడు ఇటు లెఫ్ట్ వైపు మీకు వాకింగ్ ట్రాక్ కూడా రావటం జరిగింది. ఇది ఇక్కడ మీకు వాకింగ్ ట్రాక్ వచ్చిందండి. ఇది కనిపించేది మీకు వాకింగ్ ట్రాక్. ఇక్కడ మార్నింగ్ వాకింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. నార్త్ వైపు ఇవ్వడం జరిగింది అది. ఇట్లా మీరు ఇటు నుంచి కనుక వచ్చినట్టయితే ఈ ఎదురుగుండా మీరు 2 లిఫ్ట్లు ఇవ్వడం జరిగిందండి. ఇది బ్రాండెడ్ లిఫ్ట్ 2 ఉంటాయి దీంట్లో. ఈ బ్రాండెడ్ లిఫ్ట్లు కూడా మీకు చాలా బాగుంటాయి. మీకు అటు ఏ బ్లాక్కి బి బ్లాక్కి ఒక్కొక్కటి కేటాయించడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది కనిపిస్తున్నది ఇటు పక్కకి మీకు లిఫ్ట్ ఒకటి వచ్చిందండి. ఈ లిఫ్ట్ వచ్చేసి మీకు ఫస్ట్ లిఫ్ట్ అండి, ఏ బ్లాక్కి సంబంధించినటువంటి లిఫ్ట్ అండి. అలాగే మీరు ఇటు చూస్తే ఇటు ముందుకు వచ్చినట్టయితే చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఇవ్వడం జరిగింది. ఇది చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఇది చూడొచ్చు, ఇది చిల్డ్రన్స్ ప్లే ఏరియా. అట్లాగే లెఫ్ట్ వైపు జనరేటర్ రూమ్ ఉంటుందండి.
ఇప్పుడు మనం సెల్లార్కి రావడం జరిగింది. ఇక్కడ లెఫ్ట్ ఇక్కడ నుంచి చూసిన తర్వాత ఆ ముందు వైపు అటు లెఫ్ట్ వైపుకి మీకు పిల్లల కోసం ఆడుకోవడానికి ఒక ఇంటర్నల్ గేమ్స్కి సంబంధించినటువంటిది ఒకటి కనిపిస్తుందండి, చూడొచ్చు మీరు. దానికి ఇతర పక్కన ఆఫీస్ రూమ్ అనేది ఒకటి ఉందండి ఇక్కడ. అదేమో పిల్లలకి ఇండోర్ గేమ్స్ ఆడుకోవడానికి సంబంధించినటువంటి ఇక్కడ. సో ఇటు పక్కకి మీకు ఇది 100 మంది ఫంక్షన్ చేసుకోవడానికి ఉపయోగపడే ఏసీ ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించింది ఏసీ అండి ఇది. ఇది 100 మంది దీంట్లో చక్కగా చిన్నపాటి ఫంక్షన్స్ చేసుకోవడానికి వీలుగా ఉంది. చూడడానికి మీకు అవకాశం ఉంటే ఇప్పుడు చూపిస్తాను నేను, ఒకసారి చూడొచ్చు. సో ఇది మినీ ఫంక్షన్ హాల్ అండి. మీకు లోపల వైపు చూపిస్తున్నా, అక్కడి వైపు స్టేజీ ఉంటుంది. ఏసీకి సంబంధించినటువంటి మినీ ఫంక్షన్ హాల్ ఇది. ఇది ఎక్స్క్లూసివ్గా ఇందులో వాళ్ళు చిన్న చిన్న ఫంక్షన్స్, మ్యారేజ్కి సంబంధించింది కాకుండా చిన్న ఫంక్షన్స్, బర్త్డే ఫంక్షన్స్, ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు విత్ ఏసీ తోటి. దీనికి ఇటు లెఫ్ట్ వైపుకి మీరు ఇట్లా రాగానే మీకు దాంట్లో ఇది జిమ్ అండి. ఇటు పక్క వైపు మీకు జిమ్ వస్తుంది, చూసుకోవచ్చు. ఈ జిమ్ అనేది మీకు మంత్లీ మెయింటెనెన్స్లో ఒక కొద్దిగా అమౌంట్ ఎక్కువ తీసుకుంటారు. ఇటు నుంచి మీరు ఇలా వచ్చినట్లయితే ఇది సెల్లార్కి లోపల రావడానికి వీలుగా ఉండేటువంటి ఇంకొక వే అండి ఇది. ఈ వే చూడొచ్చు మీరు. వే నుంచి ఇట్లా మీకు లోపలికి రావడానికి వే అండి. మంచి వెంటిలేషన్ ఉంటుంది మీకు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదండి, 100% వెంటిలేషన్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనము ఈ భాగాన్ని నుంచి ఇలా తీసుకుంటే ఇది డ్రైవే అండి. ఇది ఈ డ్రైవే నుంచి ఇలా ముందుకెళ్ళి ఆ రైట్ సైడ్ తీసుకుంటే ఆ లాస్ట్కి మనకి కార్ పార్కింగ్ అలాట్మెంట్ వస్తుంది, చూపిస్తాను. ఇక్కడ ఇది అక్కడి నుంచి మొదలుకొని ఇక్కడ దాకా ఫ్రంట్ అండ్ బ్యాక్ తోటి ఇచ్చినటువంటి కార్ పార్కింగ్ అండి ఇది. ఈ కార్ పార్కింగ్ అనేది దీంట్లో మెన్షన్ చేసి ఉంటుంది. 1655 SFT, దీంట్లో 100 SFT car parking separate, 1555 అనేది అపార్ట్మెంట్కి సంబంధించిందండి. ఇది క్లియర్గా మీకు మెన్షన్ చేసి ఉంటుంది. మీకు ఇప్పుడు ఫిఫ్త్ ఫ్లోర్కి తీసుకుపోయి ప్రాపర్టీకి సంబంధించినవన్నీ కూడా మీకు లోపల చూపించడం జరుగుతుంది. Please continue. ఇప్పుడు మనం ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చామండి. ఇది లిఫ్ట్ అండి. లెఫ్ట్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ కాక ఇటు కార్నర్ అండి, సౌత్ ఈస్ట్ కార్నర్ ఉన్నటువంటి ఈ ఫ్లాట్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇది మీకు ఈస్ట్ నుంచి లోపలికి ఇలా అడుగు పెట్టాలండి. ఇది లాబీయింగ్గా మీకు కొద్దిగా స్పేస్ సపరేట్గా ఇచ్చారు. ఇది మనకి దాంట్లో యాడెడ్ కాదండి, 1555లో యాడెడ్ కాదు. ఇది లోపలికి వచ్చాక ఇలా చెప్పులు కానీ ఇలాంటివన్నీ పెట్టుకోవడానికి పెట్టుకొని వచ్చి ఇక్కడ పక్కన మీకు చూసినట్టయితే నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అంటే కుబేర స్థానం నుంచి మీకు ఎంట్రీ అనేది లోపలికి ఉంటుంది. మీరు చూడొచ్చు. ఇది మీకు కంప్లీట్గా కుబేర స్థానం నుంచి లోపలికి ఎంట్రీ అయిన తర్వాత మీకు ఎలా ఉంటుంది ఫ్లాట్ అనేది చూపిస్తాను నేను. చూడండి, ఇది మీకు లోపల సిట్టింగ్ హాల్ అండి ఇది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తానండి. ఇది సిట్టింగ్ హాల్ కింద తీసుకున్నప్పుడు ఓనర్ గారు పూజ రూమ్ కావాలని ఒక పూజ రూమ్ని హాల్లోనే కొంచెం కలుపుకున్నారు. కలుపుకోవడం వల్ల మీకు కొద్దిగా మీకు కనిపిస్తున్నటువంటి ఈ స్పేస్కి ఈ పక్కన రైట్ సైడ్ ఏదైతే ఉందో ఇది పూజ రూమ్కి సంబంధించింది అటాచ్మెంట్ అని రావడం జరిగింది. ఇక్కడ కొంతమంది నాకు పూజ రూమ్ వద్దు అనుకుంటే కనుక ఇది తీసేసుకుంటే ఇక్కడ దాకా మీకు సపరేట్గా వస్తుంది. ఇప్పుడు ఇదైతే ప్రస్తుతానికి ఇక్కడ పూజ రూమ్ అండి. ఇది గమనించవచ్చు. తర్వాత పూజ నుంచి ఇట్లా మీరు రాగానే ఇక్కడ మీకు డైనింగ్ హాల్ అనేది వచ్చేస్తుందండి. ఇది మొత్తం డైనింగ్ హాల్ అండి ఇక్కడ దాకా. ఈ డైనింగ్ హాల్ కూడా కొంచెం స్పేషియస్గా మీకు 6 సీటర్కి సంబంధించిన స్పేషియస్ వచ్చేటట్టుగా ఉంది. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ కూడా అంతా మీకు చేయించడం జరిగింది. అక్కడి నుంచి ఇట్లా రైట్ సైడ్ తీసుకుంటే థర్డ్ బెడ్రూమ్ అనేది వస్తుందండి. ఇది third bedroom with wood work తోటి ఉందండి, చూడొచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్. ఇటు పక్కకి వుడ్ వర్క్ చేయించుకోవడం జరిగింది. ఆయన టేస్ట్కి అనుగుణంగా వారు చేయించుకున్నారండి వుడ్ వర్క్. దీనికి తగ్గట్టుగా చిన్న చిన్న మార్పులు కానీ ఏమైనా చేయాలి అనుకుంటే మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోవచ్చు అండి. బట్ ఇప్పుడున్నదైతే సబ్జెక్టు యాజ్ it as మీకు నేను చూపించడం జరుగుతుంది, అది గమనించవచ్చు. తర్వాత ఇటు పక్కకి మీకు పూజ రూమ్ అనేది ఇటు పక్కకి ఆనుకొని ఆగ్నేయం మూల మీకు కిచెన్ రావటం జరిగింది. ఇది కిచెన్ అండి. ఈ కిచెన్ కూడా వుడ్ వర్క్ అంతా చేయించుకోవడం జరిగింది. మీకు వర్క్ అంటూ ఏం లేదండి, ఒక క్లియర్గా ఒకసారి క్లీన్ వాష్ చేసుకుని ఆల్రెడీ కలర్ వేయించి పెట్టున్నాడు ఆయన. మీకు నచ్చకపోతే కుండీలు లాంటివి ఏదైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. ఇటు పక్కకి మీకు వచ్చినట్టయితే ఇలా మీరు వచ్చినట్టయితే ఇది వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ చిన్నపాటి వాష్ ఏరియా, అలాగే కామన్ టాయిలెట్ అనేది ఇటు పక్కకి మీకు ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. అది ప్రాపర్టీ డీటెయిల్స్ ఎక్కడ మిస్ కాకుండా చూడమని కోరుతున్నానండి. ఇటు నుంచి మీరు ఇట్లా వచ్చినట్టయితే ఇటు లెఫ్ట్ వైపు మాస్టర్ బెడ్రూమ్ అని ఇలా వచ్చినట్టయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా విత్ వుడ్ వర్క్ తోటి అంతే చేయించడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ మిగతా బెడ్రూమ్స్ కంటే పెద్దగా ఉంటుందండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఉంటుంది, చూడొచ్చు. ఇటు అటు రైట్ సైడ్ లో కూడా కొద్దిపాటి వుడ్ వర్క్ చేయించుకొని పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి కావాల్సిన అనుగుణంగా ఇటు లెఫ్ట్ రైట్ రెండు వైపులు కూడా మీకు వుడ్ వర్క్ అనేది కవర్ చేసుకున్నారు ఆయన. ఇటు పక్కన మీకు అటాచ్డ్ బాత్రూమ్ రావటం జరిగింది. సో ఇది చాలా బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారండి. 6 సంవత్సరాలకు సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ ఇది. టోటల్ అపార్ట్మెంట్ ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. తర్వాత ఇటు నుంచి కొంచెం బయటికి రాగానే ఇక్కడ మీకు సెకండ్ బెడ్రూమ్ వస్తుందండి. సెకండ్ బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. ఈ అటాచ్డ్ బాత్రూమ్ అటు పక్కకు ఉంటుంది. ఇది ఒక బాల్కనీ రావటం కూడా జరిగిందండి. ఇక్కడ ఈ బాల్కనీ అనేది కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ బాల్కనీ మీరు చూడొచ్చు.
స్పేషియస్ బాల్కనీ అనేది ఇటు రావడం కూడా జరిగిందండి. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ చూపించడం జరుగుతుందండి నా ఛానల్లో. రేటు విషయానికి వచ్చేటప్పటికి ఇది 1 CR రేట్కి ఫైనల్గా కోట్ చేస్తున్నారండి ఆయన, దాని ప్రకారంగా చేయొచ్చు. ఇటు మనం డైనింగ్ హాల్లోనే ఇందాక మీకు చూపించినట్టు ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చారు. ఇది ఫ్రిడ్జ్ కోసం ఇచ్చిన పాయింట్ అండి. మీరు చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉన్న ఫ్రిడ్జ్ పాయింట్ ఇది. ఇలా లోపలికి వెళ్ళిపోతుంది కంప్లీట్గా ఫ్రిడ్జ్ అనేది, మీకు ఎక్కడా కనబడదండి. సో ఆ విధంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఒకసారి డీటెయిల్స్ అన్ని నేను ఫైనల్గా చెప్తానండి. ఇది వచ్చేసి మీకు 1655 SFT ఉన్నటువంటి ఫ్లాటు, 100 SFT మీకు కార్ పార్కింగ్ బోను 1555 SFT ఉంటుంది. UDS 68 గజాలు రావటం జరిగింది. తర్వాత ఇది 6 సంవత్సరాల సంబంధించినటువంటి ఫ్లాట్ అండి. 5వ ఫ్లోర్లో ఉంటుంది. Total apartments 55, A block and B block అని ఉంటుంది. ఇది ఏ బ్లాక్లో 3 ఫ్లాట్స్ ఉంటాయి, బి బ్లాక్లో 8 ఫ్లాట్స్ ఉంటాయి. ఏ బ్లాక్ 3 BHK ఉంటే బి బ్లాక్ 2 BHK ఉంటాయి. ఇందులో మీకు మెయింటెనెన్స్ 2000 ఉంటుంది, 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. కంప్లీట్గా కరెంటు పోతే కూడా జనరేటర్ లోపల ఫ్యాన్లు లైట్లు అన్నీ వస్తాయి, ఎక్సెప్ట్ ఏసీస్ గీజర్స్ లాంటి పెద్దవి కాకుండా మిగతావన్నీ వస్తాయి. రేట్ విషయంలో వచ్చి ₹1 కోటి చెప్తున్నారు. నచ్చితే very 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 slightly negotiable ఉంటుందండి. చాలా నీట్ మెయింటెనెన్స్ ఉంటుంది. టోటల్ అపార్ట్మెంట్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది, ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉంటుంది. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి videos కోసం బెల్ ఐకాన్ కొట్టండి. అదే బట్ లాస్ట్ లీస్ట్ అనే విషయంలో ఒకటి ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి పైసలు వసూలు చేయమండి. బట్ ప్రాపర్టీ కొంటే మటుకు ఫైనల్ రేట్ మీద 1% అనేది తీసుకోవడం జరుగుతుంది. ప్లీజ్ ఇది గమనించగలరు. Thank you, thank you very much. This is Kalyan.